ఈవేళ అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టంగుటూరు పోస్ట్ టంగుటూరు గ్రామం నందు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తూ వస్తున్నారు. శ్రీ శ్రీ హజరత్ ఖాదర్ వలీ సాహెబ్ వారి 468వ ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ఈ వేళ కూడా ఈ యొక్క గ్రామంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి దాత అయినటువంటి మేడా విజయశేఖర్ రెడ్డి గారు, చెన్నయ్య గారిపల్లి వాస్తవ్యులు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గారు వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి 50,000 రూపాయలు అందజేస్తున్నారు. టంగుటూరు గ్రామంలో సీనియర్స్ విభాగం విజేతలు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత ఇంకా 2 నిమిషాల 50 సెకండ్ల సమయం ఉండగానే 1600 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత శ్రీ మేడా విజయశేఖర్ రెడ్డి గారు, గౌరవ చెన్నయ్య గారిపల్లి వాస్తవ్యులు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గారు మొదటి బహుమతి అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. గౌరవనీయులు చెన్నయ్య గారిపల్లి వాస్తవ్యులు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి గౌరవ శ్రీ మేడా విజయశేఖర్ రెడ్డి గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you. రెండో బహుమతిని సాధించిన వారు టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత 1432 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని చెన్నయ్య గారిపల్లి వాస్తవ్యులు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీ మేడా విజయశేఖర్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి మరొకసారి గట్టిగా అందరూ. 30,000 రూపాయలు అందజేశారు వారే, వారికి మరొక్కసారి ధన్యవాదాలు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తుల మహిధర్ రెడ్డి గారు, రంగోరిపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత 1223 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కూడా చెన్నై గారిపల్లి వాస్తవ్యులు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీ మేడా విజయశేఖర్ రెడ్డి గారు బహుమతి, వారి మూడో బహుమతి కూడా చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. మొదటి, రెండు, మూడు బహుమతులు కూడా గౌరవనీయులు చెన్నై గారిపల్లి వాస్తవ్యులు మేడా విజయశేఖర్ రెడ్డి గారు, గౌరవ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, దాదాపు 1,00,000 రూపాయలు అందజేశారు. వారికి ధన్యవాదాలు. నాలుగో బహుమతి సలీం బాషా గారు, ఎంకే అండ్ సిఎస్ ట్రావెల్స్, గౌరవ 15,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి షాపి షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 869 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి నాలుగో బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. అలాగే షేక్ మొయిద్దీన్ గారు, టంగుటూరు వారు ఐదో బహుమతి కింద 10,000 రూపాయలు కూడా అందజేశారు. వారికి కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. రైట్, thank you. సహకరించినటువంటి టంగుటూరు గ్రామ ప్రజలకు, కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీస్ శాఖ వారికి కూడా గౌరవ వారికి, సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you sir. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి, పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న సంవత్సరాల్లో కూడా దాతలు కానివ్వండి, కమిటీ వారందరూ కూడా కలిసి ఈ యొక్క పోటీలను నిర్వహించవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అందరికీ కూడా. రైట్.